Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే నేను మా డైలీ ఈవినింగ్ రొటీన్ చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే సాయంత్రం అయింది. మా పాప స్నానం కూడా అయింది. సో తనకి బొట్టు పెట్టి రెడీ చేస్తున్నాను. సో పిల్లలకి మీరు ఎప్పుడైనా సరే బొట్టు పెట్టేటప్పుడు ఎక్కువగా పౌడర్ అవైతే వేయకండి. ఒక్కొక్కరు వేస్తుంటారు, చాలా ఎక్కువగా పౌడర్ రుద్దుతూనే ఉంటారు. జస్ట్ అలా కాటుక పెట్టిన దగ్గర కొంచెం పౌడర్ పెడితే చాలు. ఎక్కువ పౌడర్ పెడితే స్కిన్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. మా పాప పుట్టినప్పటి నుంచి నేనైతే అసలు తనకి పౌడర్ అనేది వేయలేదు ఇప్పుడు వరకు. మా pinkyని అయితే రెడీ చేసేసాను. సో దీన్ని రెడీ చేయడం అంటే నాకైతే ఒక పెద్ద పెద్ద టాస్క్ లాంటిది. పిల్లలైతే తెలుసు కదా, అస్సలు ఉండరు ఒక చోట. అన్నీ మనం బట్టలు వేసినా ఏం వేసినా చాలా పీకుతూనే ఉంటారు. ఇక తనని రెడీ చేసేసి సో అన్నం తినిపిద్దామంటే తను ఎప్పుడైనా సరే అన్నం తినిపిస్తే అస్సలు తినదు. తనకి ఇలా ఫ్లాష్ కార్డ్స్ అవి ఇవి చూపిస్తూ తినిపిస్తే తనైతే చాలా బాగా తింటుంది. అది ఇది ఇది అది అని తనే అనుకుంటూ తింటుంది. మీ ఇంట్లో పిల్లలు కూడా తినకపోతే ఇలా ఫ్లాష్ కార్డ్స్ అవి కొంచెం ఇవి కొంచెం చూపించి తినిపించండి. మా పాపకైతే నేను చాలా రోజుల నుంచి ఇలానే ఫ్లాష్ కార్డ్స్ అన్నీ చూపిస్తూ తినిపిస్తాను. తనైతే చాలా బాగా తింటుంది అప్పుడైతే. ఇలా ఫ్లాష్ కార్డ్స్ చూపించి తినిపిస్తే వాళ్ళ బ్రెయిన్ కూడా కొంచెం డెవలప్మెంట్ అవుతుంది, అలానే వాళ్ళ కడుపు కూడా నిండుతుంది. ఇక మా రాత్రి డిన్నర్కి అయితే నేను ఇప్పుడే రెడీ చేసుకుంటున్నాను. తర్వాత మా పాప మూడ్ ఎలా ఉంటుందో ఏమో, తను అసలు వంట చేయనిస్తుందో లేదో. అందుకని నేను ఎప్పుడైనా సరే కొంచెం అర్లీగానే డిన్నర్ స్టార్ట్ చేసేస్తాను. నేను ఈ సైడ్ వెజిటేబుల్ కట్ చేసుకుంటే ma pinky అయితే తన లోకంలో తను ఫ్రిడ్జ్తో ఆడుకుంటుంది. ఇక వెల్లుల్లి ఉల్లిపాయ అన్నీ నేను రెడీ చేసిస్తా కట్ చేసిస్తా అన్నట్టు అన్నీ ఒలుస్తుంది తనే. మా డిన్నర్లోకి అయితే ఎప్పుడు ఆల్మోస్ట్ రాగి ముద్దే ఉంటుంది. నేను ఈరోజు అయితే రాగి ముద్ద అలానే వంకాయ టమాటో పచ్చడి చేస్తున్నా. సో నేను ఇలా ఇక్కడ చేస్తున్నానో లేదో తిని వచ్చి నా కాళ్ళు అయితే లాగుతుంది. అసలు ఈ పిల్లల్ని కంట్రోల్ చేసుకొని ఇలా వంట చేసుకొని ఇంటి పనులన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఏ పని చేసినా మధ్యలో వచ్చి వేలు పెడుతుంది. ఇక్కడ చూడండి అసలు ఎలా చూస్తుందో, అసలు అందులో ఏముందని ఎలా చూస్తుందో, తొంగి తొంగి మరీ చూస్తుంది. ఎంత చెప్పినా అసలు ఆగట్లేదు. ఈ పిల్లలు ఉన్నారే, అసలు పిల్లలు కాదు బాబోయ్ పిడుగులు. అసలు చూడండి ఎంత వద్దు అన్నా మళ్ళీ మళ్ళీ వచ్చి అక్కడే తొంగి చూస్తుంది. ఇక అలా తనల్ని కంట్రోల్ చేసుకుంటూ పచ్చడి అయితే చేసేసాను. అంతలోపు వాళ్ళ డాడీ వచ్చారు. సో తనైతే అలా ఆడుకుంటుంది. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.